స్థానిక 51వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు, ఆదివారం రాజా హై స్కూల్ వద్ద 51వ డివిజన్ వైసీపీ నాయకులు తుపాకుల గురుమూర్తి రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన 51వ డివిజన్ వైసీపీ కార్యాలయాన్ని వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఈ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలా ఉండేది, ఈ డివిజన్ నుండి కార్పొరేటర్గా గెలుచుకున్నాం, గెలిచిన తర్వాత తల్లి లాంటి పార్టీని వదిలేసుకొని అధికార పార్టీలో జాయిన్ అవ్వడం చాలా బాధాకరం, దురదృష్టకరమని అన్నారు, పార్టీ జెండాతో పార్టీ సింబల్తో గెలిచి పార్టీ మారి పార్టీకి వెన్నుపోటు పొడిచే నాయకుల్ని ఎవరూ కూడా నమ్మే పరిస్థితుల్లో ఎవరూ లేరని అన్నారు, కష్టకాలంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు ఏ కష్టాలు పడకుండా చూసుకున్నారని అన్నారు, ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం అవుతున్నా ఇప్పటి వరకు అన్ని పథకాలకు సంబంధించి ఒక పెన్షన్ పథకాన్ని అమలు చేస్తున్నారని అన్నారు, ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చైతన్యరెడ్డి, అమర్నాథ్, పాత శివాలయం చైర్మన్ బొమ్మ మధు, ఇన్ఛార్జీలు మాజీ చైర్మన్లు మనోజ్ కొటారి, డైరెక్టర్లు డేరంగుల రమణ, మజ్జి శ్రీనివాసరావు, విశ్వనాథ్ రవి, పార్టీ రాష్ట్ర జిల్లా నియోజకవర్గ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, డివిజన్ నాయకులు దుర్గారావు, శ్రీనివాసరావు, శ్యామ్, సీరా వెంకట్రావు, అప్పారావు, మహేష్, పైడిపాటి దుర్గారావు, మదీనా, బుజ్జి, పోతిన విజయ్, నాగరాజ్ మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని తొలుత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పశ్చిమ నియోజకవర్గంలో 51వ డివిజన్లో పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది, సోదరుడు గురుమూర్తి గారి యొక్క నాయకత్వంలో కూడా ఈ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది, ముఖ్యంగా గతంలో ఈ డివిజను వైఎస్ఆర్సీపీకి కంచుకోటలాగా ఉండేది, కార్పొరేటర్ని గెలిపించుకున్నాం, అదేవిధంగా 19లో కానీ చక్కటి మెజార్టీ కానీ రావడం కూడా జరిగింది, దురదృష్టవశాత్తు గెలిచిన తర్వాత స్థానిక కార్పొరేటర్లు ప్రలోభాలు కావచ్చు, ఇతర అవసరాల నిమిత్తం కావచ్చు, తల్లి లాంటి పార్టీని వదిలేసుకొని అధికార పార్టీలో జాయిన్ అవ్వడం చాలా దురదృష్టకరం, బాధాకరం కూడా, ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేయకూడదు, ఎవరైనా పార్టీ మారాలనుకుంటే పార్టీ ద్వారా సంప్రదించిన వచ్చిన ఏదైతే పదవులు ఉన్నాయో వాటిని రాజీనామా చేసి జాయిన్ అయ్యి ఉంటే కనుక బాగుండేది, అలా కాకుండా పార్టీ జెండాతో పార్టీ సింబల్తో గెలిచి పార్టీ మారి పార్టీకి వెన్నుపోటు పొడిచేలాంటి నాయకుల్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి కాదు ఈరోజు, అందుకనే ఏదైతే ఇక్కడ పార్టీ బలోపేతం కావచ్చు, ఇక్కడున్న పార్టీ నాయకులకి అదేవిధంగా ప్రజానికానికి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాన్ని ప్రారంభించి ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలను అమలు చేయట్లేదు కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రేపు 4వ తారీఖు నాడు కార్యక్రమాన్ని పిలిపించారో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసే విధంగా ప్రజలకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే విధంగా, ఒత్తిడి చేసే విధంగా కూడా మా కార్యాలయం పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినా కానీ ఒక్క పెన్షన్లు తప్ప ఏ ఒక్క పథకాలు ఇచ్చిన పరిస్థితి లేదు. పిల్లలకి అమ్మఒడివి కానీ, పెద్దలకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదే ఉచిత బస్సు అని కానీ, అదేవిధంగా ఇదివరకు రైతు భరోసా కానీ, ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా జగనన్న అనేక సంక్షేమ పథకాలు అందించేవాళ్ళు. కోవిడ్ కష్టకాలంలో ఆర్థిక ప్రపంచమంతా కూడా ఆర్థికంగా కుబేలు అయిపోతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు మాత్రం అందరికీ అందించారు. ఆ పథకాల్లో కనీసం 10% కూడా కొనసాగించిన పరిస్థితి. అదేవిధంగా అప్పులు చూసుకుంటే కనుక ఇప్పటికే 1,30,000 కోట్ల పైన అప్పులు చేశారు, ఒక్క పథకం కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. అభివృద్ధి అభివృద్ధి అని చెప్పని మాటలకి పరిమితం చేశారు తప్ప అభివృద్ధి అనేది కూడా ఎవరు కూడా చేయలేని పరిస్థితి. గతంలో కనుక పశ్చిమ నియోజకవర్గంలో చూసుకుంటే వందల కోట్లతో మేము అభివృద్ధి చేశాం. ఈ సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఎంత చేసింది అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. మేము శాంక్షన్ చేసిన పథకాలు ఏదైతే అభివృద్ధి ఉందో వాటికి శంకుస్థాపన చేసుకోవడాలు, మేము శంకుస్థాపన చేసి వీళ్ళు ప్రారంభోత్సవాలు చేసుకున్నారు తప్ప ఇది మేము నూతనంగా చేసామని చెప్పేదానికి కనీసం ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేసిన పరిస్థితి లేదు. మీరు గతంలో చూసుకుంటే ప్రతి ఒక్క చోట కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ పరిగెత్తుకుని పనిచేసే పరిస్థితి. ఈరోజు ఏ పని కావాలన్నా కానీ పరిగెత్తుకుని హైదరాబాద్ వెళ్తే తప్ప జరగని పరిస్థితులు మనం ఇప్పట్లో చూస్తున్నాం కూటమి ప్రభుత్వంలో. దయచేసి ప్రజానికానికి అందరికీ కూడా ఒకటే మీ అందరికీ వినిపించుకుంటున్నా, మీతో పాటు కలిసి మేమేకమే ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి తెలియపరచుకుంటూ తప్పకుండా ఈ ఆఫీస్ ద్వారా ప్రజలకి మంచి చేసే విధంగా గురుమూర్తి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు కానీ, పార్టీ ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పనిచేస్తామని చెప్పని ఈ డివిజన్లో పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
నా పేరు గురుమూర్తి, 51 డివిజన్. ఈరోజు కార్యాలయం వైఎస్ఆర్సీపీ కార్యాలయం మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులుగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, రాయన భాగ్యలక్ష్మి గారికి, అలాగే కార్పొరేటర్లకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్య కారణం అంటే ఈరోజు ఈ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. 51లో ఈ 51 డివిజన్లో గత కార్పొరేటర్ పార్టీ మారడంతో కొంతమంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడుతూ చాలామంది పార్టీ ఇదిగా ఉన్నారు. అందుచేత అన్నయ్య ఈ కార్యాలయం పెట్టి అందరికీ ప్రజలు ఏ సమస్య ఉన్నా కానీ ఆఫీస్కి వస్తే అన్నయ్య దగ్గరికి తీసుకురమ్మని చెప్పి పార్టీ కార్యాలయం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఉన్న ముఖ్యమంత్రి సూపర్ 6 అని ప్రజలను మోసం చేశాడు. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే వండ్ల మీద లిఫ్ట్లు పెడతాను అని చెప్పి పెట్టి ప్రజల్ని మోసం చేసి గెలిచాడు. ఆయన ఎక్కడున్నారో తెలియదా? ఆ లిఫ్ట్ గన్నవరం వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్కి వెళ్తే కానీ ఆయన దొరకట్లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్న కార్పొరేటర్ పరిస్థితి కూడా అంతే. వీళ్ళంతా కలిపి ప్రజలను మోసం చేసి గెలిచారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్య నుండి వచ్చిన నాయకుడు, ప్రజల కోసం పుట్టే నాయకుడు, ప్రజల నాయకుడు ఎప్పుడు. అదేవిధంగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎల్లంపల్లి సీనాన్న కూడా అంతే. పశ్చిమ నియోజకవర్గం ప్రజలు గుండెల నుండి పుట్టిన నాయకుడు, పశ్చిమ గడ్డ సీనన్న అడ్డ, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు ఎమ్మెల్యేలు, కానీ ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నెక్స్ట్ ఎగిరేది వైసీపీ జెండా. ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికని. పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ఏ రోజైనా సరే సీనని కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఈ రోజుకి వందలాది మంది కార్యాలయం చుట్టూ ఉంటున్నారు. నాకు అన్నయ్య ఇది సమస్య, నాకు అదే సమస్య అని. అయినా కానీ ఉన్నా లేకపోయినా అన్నయ్య ఆ సమస్యలన్నీ తీర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. మనం వచ్చే ఎన్నికల్లో ఎప్పుడైనా పెట్టుకొని ఎప్పుడైనా దేనికైనా మనం రెడీగా ఉందాం. అన్నయ్యని అఖండ మెజారిటీతో ఈ 51 డివిజన్ నుండి గెలిపిద్దామని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.